వారోత్సవాలలో భాగంగా ఈరోజు ఈరోజు డోన్ ఎంఈఓ ప్రభాకర్ గారిని కలసడం జరిగింది. జిల్లా జాయింట్ కలెక్టర్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుల హక్కులు పరిరక్షణపై దేశవ్యాప్తంగా ఈరోజు కార్య వరల్డ్ వైడ్గా కార్యక్రమాలు జరుగుతూ వారోత్సవాల్లో భాగంగా ఉత్తమ సేవలు అందించిన డోన్ ఎంఈఓ ప్రభాకర్ గారిని కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేలుకొలుపు రాష్ట్ర కమిషనరు, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో ముద్రించిన పుస్తకాలను ఈ వీరికి అందజేయమని చెప్పి మాకు వాళ్ళు సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏమి ముఖ్య ఉద్దేశం అంటే జీవ ఇంధనం అంటే రసాయనిక పెట్రోలు డీజిల్ వల్ల వాతావరణ కాలుష్యం చెడిపోయి ఇదవుతుంది. అట్లా కాకుండా ఇది కానిగాకులతో కానిగ విత్తనాలతో తయారు చేసిన ఈ ఆయిల్ని వినియోగిస్తే జీవ ఇంధనం ద్వారా వాతావరణ కాలుష్యం చెడిపోదు, వాహనాలకు ఇబ్బంది లేదు అనే ఉద్దేశంతో జీవ ఇంధనాన్ని కూడా ప్రోత్సహించండి అనే దీంట్లో ఈరోజు మొత్తము ఈ భాగంలో ఇది వినియోగదారుల వారోత్సవాల్లో భాగంగా డోన్ ఎంఈఓ గారిని కలసడం జరిగింది. గతంలో వినియోగదారుల క్లబ్బులను ఏర్పాటు చేసి విద్యార్థులను జిల్లా స్థాయికి కూడా పంపించడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత విద్యాలయాలలో అన్ని పాఠశాలల్లో కూడా పిల్లలకు మంచి విద్య, తర్వాత ఇక్కడి నుంచి ఇడుపులపాయికి ఇతరత విద్యాలయాలకు కూడా డోన్ నుంచి చేయడం జరిగింది. కనుక ఎంఈఓ గారి ద్వారా ఈరోజు మేము జీవ ఇంధనాన్ని విద్యార్థులకు ఉపాధ్యాయుల ద్వారా విద్యార్థులకు జీవ ఇంధనం యొక్క ఆవశ్యకతను పెంపొందించి రాబోయే రోజుల్లో జీవ ఇంధన పెట్రోల్ బంకులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని కర్నూలులో ఏర్పాటు చేసినారు. అదేవిధంగా జీవ ఇంధనం ద్వారా అంటే ఈ విత్తనాల ద్వారా నూనెని తీసి అవి వాహనాలకు వినియోగిస్తే వాతావరణ కాలుష్యము బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ప్రముఖ సామాజిక సేవకుడు, సంఘ సంస్కర్త డాక్టర్ మహమ్మద్ రఫీ గారు, సోషల్ వర్కర్, అదేవిధంగా వెంకట పోలు వెంకటేశ్వర్లు గారు, తర్వాత నాయక్ సార్ గారు, తర్వాత మిగతా సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వినియోగదారుల విద్య అనేది విద్యార్థుల నుంచి మొక్కే వంగనిది మానే వంగున అని విద్యార్థులలో వినియోగదారుల చైతన్యం తీసుకొని వస్తున్న ఎంఈఓ ప్రభాకర్ సార్ గారికి మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన వారి స్టాఫ్కు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.